అంత శక్తివంతమైనటువంటి అంత గొప్ప దేవుని దగ్గరికి మనము వచ్చాం. గాలి లేదంట, వర్షం లేదంట, కానీ ఆ యొక్క లోయలో నీళ్ళు ఎలా వచ్చాయి? ఎలా వచ్చాయి? దేవుడు చేసే కార్యాలు ఎంత ఉన్నతమైనవి, దేవుడు మాటలు ఎంత అద్భుతమైన రీతిలో ఉన్నాయి. అవి వింటంటేనే మన హృదయంలో ఆ వినుట వలన విశ్వాసము కలుగుతుందంట. ఆ మాట వింటున్నప్పుడు మన హృదయంలో నిజంగా అటువంటి రీతిలో నువ్వు నమ్మిక ఉంచినట్లయితే నీ జీవితంలో ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఏమంటున్నాడు? నీ దేవుడికి నీకు విరోధముగా ఉన్నటువంటి ఆ స్వభావమును, ఆ పాపమును, ఆ మాటను, ఆ యొక్క ఆలోచనని, ఆ తలంపులను మనము విడిచిపెట్టామా? మానేసామా? ఏం చేస్తున్నామంటే దేవుని దగ్గరకు వచ్చి మళ్ళీ చేసేటటువంటి గొప్ప పని ఏంటంటే, మనం చేసే గొప్ప పొరపాటు, దేవుని దగ్గరికి వచ్చి దేవునికి ఇష్టం లేని అటువంటి వాటిని ప్రవ్వా నాకు ఇది ఇవ్వా, ప్రవ్వా నాకు ఇది చేయవా, ప్రవ్వా నాకు నిర్దోషమైనటువంటి హృదయాన్ని నీకు అర్పిస్తానయ్యా. ఆయనకు ఆ అర్పణ కావాలి. నేనేం చేశాను, నేనేం చేశాను? పిల్లలు ఏదన్నా చేసినప్పుడు ఏం చేస్తారు? ఏదన్నా చెప్తుంటే నేనేం చేశాను? ఎంత అమాయకంగా మనం దేవుని దగ్గరకు వచ్చి కూర్చొని ఎంత మనం